Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు వీడియో మనం బీరకాయతో రెగ్యులర్గా ఇగురు చేసుకుంటాం, ఫ్రై చేసుకుంటాం, బీరకాయ పచ్చడి ఇంకా పప్పులో వేసుకుంటాం. అలా కాకుండా ఈరోజు బీరకాయతో పులుసు అయితే చేస్తుంది అనమాట. ఇది నేను ఫస్ట్ టైం చేయడం. నేను బయట వర్షం వస్తుంది, ఇగురులు అవి ఎందుకో తినలేం. వర్షాలు వచ్చినప్పుడు కొంచెం పులుసు వేడివేడి అన్నంలో వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. అలా ఇంతలో మా అమ్మ ఫోన్ చేస్తే బీరకాయతో ఇగురు తినలేమంటే పులుసు ఒకసారి ట్రై చేయి చాలా బాగుంటుంది అంటే నేనైతే ఈరోజు పులుసు ట్రై చేశాను అనమాట. ముందుగా ప్యాన్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకుని పులుసుకి కంపల్సరీ మెంతులు వేస్తాను. ఒక నాలుగు మెంతులు, ఒక రెండు పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా చీల్చుకుని అయితే వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్, ఒక టమాటో, ఒక బీరకాయ సగం ముక్క తీసుకున్నాను. మనం బీరకాయ ఎప్పుడు బయట కొనుక్కు తెచ్చుకున్న ఒక అర కేజీ కేజీ కంపల్సరీ తెచ్చుకుంటాం, ఎందుకంటే కూర ఎక్కువ అవ్వదు అని. కానీ ఈ పులుసుకైతే ఒక హాఫ్ అయితే సరిపోద్ది కదా, అది ఎక్కువైపోద్ది పులుసు చేసినప్పుడు. అందుకని నేను ఒక హాఫ్ అయితే సరిపోయింది. నేను ఫస్ట్ టైం అట బీరకాయని తక్కువగా వండడం అంతే. ఈ ఆనియన్ కొంచెం పులుసు అలా చేసుకున్నప్పుడు పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. అంటే seventy to eighty percent cook చేసుకుంటే సరిపోద్ది. అది ముద్దలో కొంచెం ఆనియన్ అది తగులుతూ కొంచెం టమాటో కూడా తగులుతూ చాలా అయితే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ ఆనియన్ వేపే వేపే విధానంలో కూడా మనకు కూర అనేది టేస్ట్ మారిపోద్ది. అదే ఇగురుల్లో అనుకోండి కొంచెం చిన్ని ముక్కలు కట్ చేసుకోవాలి, బాగా స్మాష్ అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. పులుసుల్లో అయితే ఒక seventy to eighty percent fry అయితే సరిపోద్ది. నేను పసుపు ఉప్పు యాడ్ చేస్తాను కాబట్టి త్వరగానే మగ్గిపోతాయి ఆనియన్స్ అనేవి. ఇప్పుడు ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఒక టమాటో, ఆ టమాటోని కొంచెం అది కూడా ఒక చెక్కని నాలుగు ముక్కలు అయ్యే వరకు అలా కట్ చేసుకుంటే సరిపోద్ది. మరీ మెత్తగా పేస్ట్లా అయితే అవ్వకూడదు అన్నమాట. ఈ పులుసుల్లో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక టమాటో వేసిన ఏదైనా మనకు ముక్కలా కనిపించాలి. అలా కనిపించినప్పుడే చాలా బాగుంటుంది అన్నమాట. ఒకసారి టూ టు త్రీ మినిట్స్ మూత పెట్టుకున్న తర్వాత ఇంకా ఫ్రై చేసుకుని మనం ఇంకా ముందుగా బీరకాయ చూపించాను కదా, అదైతే కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి చిన్న ముక్కలుగా ఏదో అంటే అది మరీ స్మాష్ అయిపోతాయి, అందుకని ఇగురుల్లా కట్ చేసుకోకూడదు. అలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. అలా అయితే కట్ చేసుకోవాలన్నమాట.
ఒక్కసారి
ఒకసారి టమాటోలు అనేవి కొంచెం కుక్ అయిపోయినాయి అనుకున్నప్పుడు మూత ఓపెన్ చేసి ఒకసారి కలుపుకున్న తర్వాత మనం కొంచెం పెద్దగా ఇది చూడండి, ఇలా అయితే మనకి సొరకాయ ముక్కలు ఆనపకాయ అలా పులుసులు పెట్టుకున్నప్పుడు కట్ చేసుకుంటాం కదా, వాటి మీద కొంచెం చిన్నది అలా కట్ చేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ బీరకాయ కూడా మరీ మూత పెట్టి అలా ఉంచేస్తే మెత్తగా స్మాష్ అయిపోద్ది, అలా కూడా అవ్వకూడదు. అంటే బీరకాయ కూడా వెంటనే కుక్ అయిపోద్ది కదా. అలా ఒక ఫైవ్ మినిట్స్ అలా తిప్పుకుని ఒకసారి మూత పెట్టుకుని తీసిన తర్వాత ఇంకా వెంటనే నేను కారం అయితే యాడ్ చేసేసుకున్నాను అనమాట. కారం యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేశాను. యాక్చువల్గా అయితే బీరకాయ నేను ఎప్పుడు చేసిన వాటర్ అనేది యాడ్ చేయను, ఎందుకంటే ఆ సాల్ట్ వేస్తాం కదా, దానివల్ల వాటర్ బాగా వచ్చి ఆ వాటర్కే కుక్ అయిపోద్ది. కానీ పులుసుకి కొంచెం పులు పులుసుగా ఉండాలి అనేసి నేను వన్ అండ్ హాఫ్ అంటే one and half glass water అయితే యాడ్ చేసుకున్నాను. ఈ వాటర్ అనేది బాగా మరగాలి. ఆ టైంలో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. పులుపు మామూలుగా ఇప్పుడు వాటర్ వేయకపోతే పులుసు చింతపండు అనేది ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని పులుపు వేసేసుకోవచ్చు. కానీ నాకు ఆ దగ్గర ఆల్రెడీ పులుపు ఉంది కదా, లాస్ట్ టైం పులిహోర చేసింది, ఆ పులిహోర పులుపు అయితే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. చేసుకుని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని నాకు ఈ పులుపు యాడ్ చేస్తున్నాను, కానీ ఫస్ట్ టైం ఈ పులుసు కూర చేస్తున్నాను, దానికి తోడు ఈ చింతపండు పులుపు ఒకటి ఎలా ఉంటుందో కూర అనుకున్నాను, కానీ ఆవాలు మిక్స్ చేసాం కదా దాని గురించి, కానీ చాలా టేస్టీగా అయితే ఉంది. ఇంకంతే, ఒకసారి మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని దగ్గరికి వచ్చే వరకు కుక్ చేసుకుంటే చాలా వేడివేడిగా టేస్టీగా ఉండే పులుసు అయితే తయారైపోద్ది. నేను లాస్ట్లో చిన్న బెల్లం ముక్క అయితే యాడ్ చేశాను. పులుసులు ఎప్పుడు చేసినా గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ మెంతులు వేయాలి, లాస్ట్లో బెల్లం వేస్తే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. అంతే చూడండి, ఆయిల్ అనేది కొంచెం పైకి వచ్చింది కదా. ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. మళ్ళీ కొంచెం ఫ్రెష్గా ఉండే కొత్తిమీర మళ్ళీ యాడ్ చేసుకుని ఇంకా స్టవ్ అయితే ఆపేసుకున్నాను అనమాట. అంతే, ఈ పులుసు వీడియో ఎప్పుడు మీరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుందన్నమాట. ఈ వీడియో ఇక్కడితో కంప్లీట్ అయింది. వీడియో నచ్చితే please like, share and subscribe. Kiriti's Gallery. Thank you for watching. మీకు ఏదైనా వంటలు ఇంకా కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.